Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశం విత్తుట కోయుటలో మరి ప్రతి వ్యక్తి వెనక పనిచేస్తున్నటువంటి అదృశ్య నియమం ఇది. ఆదికాండం 8:22 ప్రకారం భూమి నిలిచినంత వరకు కూడా వెదకాలము కోతకాలము ఉండక మానవని దేవుడు చెప్పాడు. మరి అందులో భాగంగానే నూరంతల మంచి పంట, నూరంతల మంచి పంటను మనం స్వతంత్రించుకునటానికి ఎక్కవలసిన 7 మెట్లు, నూరంతల పంట పండుటకు 7 మెట్లు. సరే, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మీకు అందరికీ అర్థమైందని నేను నమ్ముచున్నాను. నీవే దేవుని పొలమని నీకు అర్థమైంది కదా. మరి ఆ పొలం ఎలా ఉంది ఆలోచించండి ఒకసారి. మా నాన్నగారు చిన్నప్పుడు పొలం పనిచేసేవారు. మరి ఒకానొక టైంలో ఆ పొలాన్ని మరేం చేయలేక వదిలేశారనమాట. ఆ వదిలేసిన పొలమంతా కూడా అస్తవ్యస్తంగా ముళ్ళ కంపల చేత, అనవసరమైన మొక్కల చేత నింపబడిపోయి ఇంకా అది పనికిరాని స్థలంగా మారిపోయింది. ఎందుకంటే ఆ టైంలో మాకు మా నాన్నగారికి ఎవరు నమ్మకమైన వాళ్ళు లేరు, మరి పనిచేసేవాళ్ళు లేరు. కాబట్టి స్థలమంతా కూడా అలా మిగిలిపోయింది. అయినా కూడా ఆ స్థలం ఎంతో విలువైనటువంటిది. వ్యవసాయం కొరకు కాకుండా కట్టడాల కొరకే ఆ పొలాన్ని మరి మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు నీ హృదయం అనేటువంటి పొలంలో ఏ పంట ఉన్నది అంటే నీ జీవితం ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? ఒకవేళ నీకు ఇష్టం లేనటువంటి, నీకు క్షేమకరము కానటువంటి పంట నీలో ఉన్నట్లయితే, ముళ్ళ కంపల చేత గచ్చబోతల చేత నీ చేను నిండి ఉన్నట్లయితే, అనగా అసమాధానముతో, గందరగోళంతో, గలిబిలితో, అనారోగ్యంతో, పేదరికంతో, అప్పులతో, అవమానాలతో నీ చేను నిండి ఉన్నట్లయితే దుమ్ము దులుపుకొని పైకి లేవాలి. నీవు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పుడు నీ జీవితంలో నూరంతల సంతోషము, నూరంతల ఆరోగ్యము, నూరంతల ఐశ్వర్యము, నూరంతల అభివృద్ధి నీ జీవితంలో కలిగి ఉండటానికి మార్గాన్ని మనం ధ్యానించుకొనబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి. ఈరోజు మన వాక్య భాగం యొక్క హెడ్డింగ్ ఏంటంటే నూరంతల పంట కొరకైన 7 మెట్లు. నూరంతల పంట కొరకైన 7 మెట్లు. నెంబర్ 1, అనవసరమైన పంటను కాల్చివేయాలి. నెంబర్ 2, నేలను దున్నాలి, కంచె వేసుకోవాలి. నెంబర్ 3, నీటిని సరఫరా చేయాలి, అంటే బావి, వర్షము. నాలుగోది విత్తనము నాటాలి. ఐదోది నీరు పోయాలి. ఆరోది కలుపు మొక్కలు పెరగకుండా జాగ్రత్త పడాలి, పెరిగితే తీసివేయాలి. ఏడోది వృద్ధి కలిగించే యేసయ్య కనికరం కొరకై కనిపెట్టాలి. సో ఈ యొక్క 7 విషయాలను ఈరోజు మనం ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. నెంబర్ 1, ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, అనవసరమైన పంటను కాల్చివేయాలి. నూరంతల మంచి పంటను ఏ విషయంలోనైనా సరే నీవు అనుభవించవలనంటే, ఏ విషయంలోనైనా సరే నువ్వు అనుభవించాలంటే మొదటిగా నీ మనసులో హృదయంలో ఎదిగి బలిసి ఉన్న అవసరమైన పంటను నీవు అంటే దేవుని వాక్యం సహాయంతో కాల్చివేయాలి. చెట్టును నరికితే అది మళ్ళీ మొలుస్తుంది. అది ఎన్నటికీ నీ పెరగకూడదంటే అదేం చేయాలి తెలుసా? వేళ్లతో పెలగించబడాలి, అది కాల్చివేయబడాలి. ఈ రెండాట్లో ఏదో ఒకటి చేస్తేనే ఖచ్చితంగా అది మళ్ళీ కనిపించదు. దీన్ని మనం ఎలా చేయగలుగుతాము అని ఆలోచిస్తున్నారు కదా మీరు చాలామంది. ఇంతకు మునుపు మనం రోజుల్లో ఏదైనా ముద్దను పెళ్ళగించాలనుకుంటే ముందు రోజుల్లో అది పీకేసి గొడ్డలతోటి గడ్డపారలతోటి ఉపయోగించేవారు. అప్పటి కాలంలో ఒక పెద్ద ముద్దను పెళ్ళగించాలంటే చాలా సమయం పట్టేది. ఇది పాత నిబంధన పద్ధతి ప్రకారం అని మనం గమనించవచ్చు. ఇప్పుడైతే చాలా టెక్నాలజీ వచ్చేసింది. పాత నిబంధనల గుణపాలు పారలు పెట్టి తవ్వి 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 కొట్టేవారు చెట్లని. మరి ఇప్పుడైతే ఎంత పెద్దదైనా సరే, ఎన్ని సంవత్సరాల నుంచి బలిసిన చెట్టు అయినా సరే పెళ్ళగించడానికి కేవలం కొన్ని నిమిషాల్లో పెళ్ళగించగలిగేటువంటి యంత్రాలు అందుబాటులోకి వచ్చేసాయి. ఉదాహరణకి ప్రొక్లైనర్లు, జేసీబీలు ఇవన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. ఇది మరి శ్రేష్టమైనటువంటి వాగ్దానాలపై ఉన్నటువంటి కొత్త నిబంధన పద్ధతి అని కూడా మనం అనుకుంటూ ఉన్నాం. మరి ఆధ్యాత్మికంగా అనవసరమైనటువంటి పంటను ఏ రీతిగా పెళ్ళగించగలుగుతాం, ఏ రీతిగా కాల్చివేయగలుగుతాం అంటే ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. పెళ్ళగించుట, కాల్చివేయుట. పెళ్ళగించుట, కాల్చివేయుట. యిర్మీయా గ్రంథం 1:9-10 వచనాలు మనం చదివినట్లయితే, అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరును ముట్టి ఇలాగూ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలుంచినాను, పెళ్ళగించుటకును విరగ్గొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నేను నియమించి ఉన్నాను. ఆమేన్. కాబట్టి దేవుని మాటలతోనే మనం అనవసరమైనటువంటి పంటను పెళ్ళగించగలుగుతాం.
నీలో ఉన్న అనవసరమైనటువంటి పరిస్థితికి వ్యతిరేకమైనటువంటి దేవుని వాగ్దానాలను మాట్లాడుట ద్వారా నువ్వు పెళ్ళగించగలుగుతావు. హెబ్రీ పత్రిక 12:29 ప్రకారం మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. మరి పంట కాల్చబడాలంటే ఎలాగా అని నువ్వు అనుకుంటున్నావా? వాక్యంలో గమనించినట్లయితే మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. హెబ్రీ 12:29లో. యెషయా 27:4లో నా యందు క్రోధము లేదు, గచ్చ పొదలను బలురకిసి చెట్లను ఒకవేళ ఉండిన యెడల యుద్ధము చేయువారి వలె నేను వాటిలోనికి వడిగా జొచ్చి తప్పక వాటిని కాల్చివేయుదును. ఆమేన్, హల్లెలూయా. యెషయా గ్రంథం 10:17లో చూసినట్లయితే ఇజ్రాయేలు యొక్క వెలుగు అగ్నియును అతని పరిశుద్ధ దేవుడు జ్వాలయునగును. ఆమేన్. కాబట్టి యేసయ్య ఒక అగ్ని యెషయా 10:17 ప్రకారం. యిర్మీయా 23:29 ప్రకారం ఆయన మాట అగ్ని. యాకోబు 3:6 ప్రకారం నాలుక అగ్నియే మన మాటలు. అపోస్తుల కార్యములు 2:3 ప్రకారం భాషలు అగ్ని నాలుకలను ఉంది అక్కడ. మీకా 1:4, కీర్తన 97:5లో ఆయన సన్నిధి కూడా అగ్ని. ఇక్కడ ఈ ఐదు లేఖనాలను బట్టి నీలో ఉన్న అనవసరమైన పంటను పెళ్ళగించాలన్నా లేక కాల్చివేయాలన్నా నీవు నీ నోటిని సరిగా ఉపయోగించుకోవడం లేదు. కాబట్టి ఇప్పుడు నువ్వు నోటిని ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. నీ నోటిని ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. దేవుడు నీకు ఒక అద్భుతమైనటువంటి సహకారిగా నీకు నోటిని నాలుకనిచ్చాడు. చాలామంది ఈ నోటిని గురించినటువంటి అవగాహన లేదు. ఒక వ్యక్తి నోటి మాటల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకునేంత వరకు కూడా ఆ వ్యక్తి జీవితంలో మార్పు రాడు. ఆ వ్యక్తి జీవితంలో మార్పు రాదు, రానే రాదు. నీ స్తుతి, ఆరాధన, కృతజ్ఞత మాటలను మాట్లాడినప్పుడు సర్వలోకనాథుని అగ్ని లాంటి సన్నిధి విడుదలవుతుంది. నీవు దేవుని మాటలను నీ యొక్క అనవసరమైనటువంటి అనవసర పంటకు వ్యతిరేకంగా వాగ్దానాలను చేసి మాట్లాడినప్పుడు దహించు అగ్ని విడుదలవుతుంది. అటువంటి ప్రసంగాలను విన్నప్పుడు కూడా మరి పరలోక అగ్ని విడుదలవుతుంది. మూడవదిగా పరలోక భాషల్లో ఉద్దేశపూర్వకంగా మాట్లాడినప్పుడు దేవుని అగ్ని విడుదలై అనుభవించినటువంటి గమనించాలి. అనవసరమైన పంట కాలిపోతుంది అంటండి.
ప్రార్థనా సమయం అనేది మనం మన పొలంలో వ్యవసాయం చేసుకునేటువంటి సమయం లాంటిది అంటాడు. రెండవదిగా నేలను దున్నాలి. అంటే అనవసరమైనటువంటి పంటను అంతా కాల్చివేసిన తర్వాత మనం నేలను సాగు చేయాలి. అంటే గతంలో చేసిన తప్పిదాన్ని మరలా చేయకూడదు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే నీ మనసు చుట్టూ కంచెని ఏర్పాటు చేసుకోవాలి. నీ కళ్ళ దగ్గర, చెవుల దగ్గర, నోటి దగ్గర, మనసు దగ్గర కాపలాదారులాగా పనిచేయాలి. సామెతలు 4:23లో దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? నీ హృదయంలో నుండి జీవధారలు అనగా మంచి భవిష్యత్తు బయలుదేరుతూ ఉంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రం చేసుకో. హృదయానికి ద్వారము మనస్సు, కళ్ళు, చెవులు, నోరు. హృదయానికి ద్వారము మనస్సు, కళ్ళు, చెవులు, నోరు. కాబట్టి నువ్వు ఏం ఆలోచిస్తున్నావో జాగ్రత్త, నువ్వేం చూస్తున్నావో జాగ్రత్త, నువ్వేం వింటున్నావో జాగ్రత్త, నువ్వేం మాట్లాడుతున్నావో జాగ్రత్త. సామెతలు 24:31లో ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసిండెను, దూలగొండలు దాని కప్పిండెను గాని దాని రాతి గోడ పడి ఉండెను. 2 తిమోతి 1:7 ప్రకారం దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చాడు. కాబట్టి పెరిగితనం ఆత్మను కనివ్వలేదు. ఈ లేఖనాన్ని మాట్లాడినప్పుడు మీరు విత్తనం వేయండి, ప్రేమ అనే కోతను మీరు కోస్తారు. చూస్తారు, విత్తనం వేస్తే ప్రేమ అనే పంటను మనం కోస్తాము అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. దేవుడు మనకు శక్తియు ప్రేమ ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చాడంట.
Thank you Jesus. గమనించాలి ప్రియులారా, ఈ యొక్క లేఖనాల్ని మనం మాట్లాడుతూ ధ్యానిస్తూ మన మనసుకు కంచెను కట్టుకోవాలి. ఇప్పుడు నేలను మంచి నేలగా వ్యవహారానికి తీసుకొచ్చినప్పుడు విత్తనం వేయటానికి ఉపయోగపడేటువంటి వినియోగించేటువంటి అక్కరకు వచ్చే నేలగా మారాలంటే నేల దున్నబడాలి. హల్లెలూయా. అదే మాటను దేవుడు కూడా సెలవిస్తున్నాడు. Thank you Jesus. కాబట్టి వాక్య ప్రకారము మన అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి విషయాలు ఏంటంటే, మనం ఎక్కువగా భాషలతో ఎక్కువగా మాట్లాడినప్పుడు, స్తుతి ఆరాధన ఎక్కువగా చేసినప్పుడు మన మనస్సు హృదయము దున్నబడి విత్తనము విత్తుటకు సిద్ధపడుతుంది. ఎందుకు పాటలు పాడతారు బ్రదర్ చర్చిలోనంటే, నీ యొక్క బీడు భూమి సిద్ధపరచబడతా ఉన్నది. హల్లెలూయా. Thank you Jesus. యిర్మీయా గ్రంథం 6:10 చూసినట్లయితే, విందురని నేను ఎవరితో మాట్లాడేదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను, వారు వినుటకు తమ మనసు సిద్ధపరచుకొనరు. కాబట్టి వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాన్ని తృణీకరింతురు. భాషతో మాటలాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకును. హల్లెలూయా. క్షేమాభివృద్ధి ఎలా కలుగుతుందంటే, వాక్యం అనేటువంటి విత్తనము ఉపయోగించాలి. దున్నుటకు ఉపయోగించేటువంటి నాగలి కానీ వేరే ఇతరత్రాలు కానీ పళ్ళు ఉంటాయి, గమనించారా? మరి నీ హృదయం అనే పొలానికి నాగలి, 32 పళ్ళు కలిగినటువంటి నీ నోరు మరియు నీ యొక్క, వింటున్నారా? 32 పళ్ళు కలిగిన నీ నోరు, నీ నాలుకే దేవుని నామను అవమానించడానికి కారణమవుతుంది. సరే, ఇక్కడ మనం గమనించినట్లయితే మీ హృదయము దున్నబడిందో లేదో నీకే బోధపడదు. భాషలలో మాట్లాడితే, నీ నోటిని సరిగా ఉపయోగిస్తే నీవు దున్నించెదవు. అనగా నీ మనసు, నీ ఆలోచనలు, ఆత్మ దేవుని మాటలకు వినుటకు గ్రహించుటకు సిద్ధంగా ఉన్నవన్నప్పుడు ఆలోచించుకోవాలి మనం జాగ్రత్తగా ప్రియులారా. అలా చేస్తే ఉండవు అన్నట్టే. మూడవదిగా నీటి సరఫరా. నీ హృదయము దున్నబడిన తర్వాత నీకు నీరు కావాలి. ఆ నీరు రెండు విధాలుగా నీకు దొరుకుతుంది. నెంబర్ 1 పైనుంచి, నెంబర్ 2 కింద నుంచి. వర్షం ద్వితీయోపదేశకాండం 1:13-14 చదివినట్లయితే, కాబట్టి మీ పూర్ణ హృదయముతోను మీ పూర్ణాత్మతోను మీ దేవుడైన యెహోవాను సేవించుడి, ఆయన సేవించవలనని నేడు నేను మీకు ఇచ్చి ఉన్న ఆజ్ఞని మీరు జాగ్రత్తగా చూసుకోవాలంటే. కాబట్టి ఇక్కడ తొలకరి వర్షం అనగా విత్తనం వేయటానికి ముందు దేవుడు కురిపించేటువంటి వర్షం. కడవరి వర్షము అనగా నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలను కావలసినటువంటి వాన ఆయన సమకూరుతాడు, ఆయన కురిపించును. తమ హృదయాన్ని మనసును దప్పికొనకపోవటయే కాకుండా వర్షం వలె ఆయన మరి ఎక్కడా కూడా చూడలేదు. ఇది గమనించాలి ప్రియులారా. మన హృదయమే పొలము, నాగలి 32 పళ్ళు. ఇది గమనించినటువంటి వారులారా, నీవు నీ భూమిలో విత్తటానికి నీ గింజలు కావలసిన వాస ఆయన కురిపిస్తాడు. హృదయాన్ని మనసును దున్నుకొనకపోవుటే వర్షం వలె ఆయన మన యొద్దకు వస్తున్నాడు. భూమిని తడుపునట్లు తొలకరి వర్షము కడవరి వర్షమును. Thank you Jesus. ఆలోచించారు ఎప్పుడన్నాను. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, తొలకరి వర్షం అనగా విత్తనం వేయటానికి ముందు వచ్చేది. హల్లెలూయా. తన హృదయాన్ని మనసును దున్నుకొనలేదు కాబట్టే వర్షం వలె ఆయన మన యొద్దకు వస్తూ ఉన్నాడు. నీవు దున్నబడితే దేవుడు వర్షమిచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నెక్స్ట్ పైనుంచి అయిపోయింది, కింద నుంచి బావి, నదులు. చాలామంది జీవితాల్లో తొలకరి వర్షం రాదు. హల్లెలూయా.
హల్లెలూయా. నీవు దున్నబడితే దేవుడు వర్షమిచ్చుటకు సిద్ధంగా ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నువ్వు దున్నబడినట్లయితే దేవుడు వర్షం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి క్రింద నుండి అంటే బావి, నదులు, దేవుని వాక్యంలో వాక్యాన్ని నీటితో పోల్చడం జరిగింది. కీర్తన 1:1, 2, 3 వచనాలు మీరు చూడొచ్చు. యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివవ్రతం ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో యారన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతా కూడా సఫలమగును. ఎఫెసీ 5:27 చూసినట్లయితే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి వాక్యంతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనిన. కాబట్టి ఇక్కడ పరిశుద్ధాత్మ అనుభవానికి సూచనైనటువంటి భాషల వరాన్ని నదులతో పోల్చడం జరుగుతున్నది. నదులతో పోల్చడం జరుగుతున్నది. హల్లెలూయా, thank you Jesus. గమనించాలి ప్రియులారా, నదులతో పోల్చడం జరుగుతుంది అంటున్నాడు. యోహాను సువార్త 7:38-39 చూడొచ్చు. నా యందు విశ్వాసం ఉంచి వాడెవడో లేఖనము చెప్పినట్లు వాడి కడుపులో నుండి జీవజల నదులు పారునని నేను చెప్తున్నాను. తన యందు విశ్వాసం ఉంచి వారు పొందకపోవు ఆత్మను గురించినటువంటి ఆయన యొక్క మాటలు. హల్లెలూయా, thank you Jesus. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులరా, హోలీ స్పిరిట్ ఆఫ్ గాడ్, దేవుడు నమ్మదగిన వాడు, గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులరా, దేవుని సన్నిధిలో కనిపెట్టడం ద్వారా దేవుని ఆత్మ ఎలా పొందుకుంటామో చూద్దాం. వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, అధికంగా భాషలతో మాట్లాడటం ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా దేవుడు ఆధ్యాత్మికమైన వర్షాన్ని పొలమై కుమ్మరిస్తాడు. హల్లెలూయా. కీర్తన 67:5-6 చూడొచ్చు. దేవా, ప్రజలు నిన్ను స్తుతించురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించురుగాక, అప్పుడు భూమి దాని సఫలమిచ్చు, దాని ఫలమిచ్చును. నేడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా, thank you Jesus. కాబట్టి నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుగుచుండు నీటి వలె ఉందువు. పౌలు గారు ప్రసంగం చేయడం ద్వారా మంచి విత్తనాలు విత్తాడు. అపోల్లో ప్రసంగం చేయడం ద్వారా వాక్యమైనటువంటి నీరు పోస్తాడు. అనగా మీరు పోయడం అంటే, అనగా నీరు పోయడం అంటే వాగ్దానాన్ని నీవు ఎలా అర్థం చేసుకున్నావో అదే కోణంలో చెప్పబడేటువంటి ప్రసంగాల్ని నీరు పోయడం అంటారు. అటువంటి Thank you Jesus. ఐదవది, ఐశ్వర్యము దేవుని చిత్తమనే వాక్యాన్ని విని నీవు గ్రహించినప్పుడు ఆ ఐశ్వర్యం అనేటువంటి విత్తనం నీ పొలంలో నాటబడుతుంది. ఒకవేళ ఐశ్వర్యము దేవుని చిత్తం అనేటువంటి వాక్యాన్ని విని మనం గ్రహించినప్పుడు ఆ ఐశ్వర్యం అనేటువంటి విత్తనం నీ పొలంలో నాటబడుతుంది. ఒకవేళ ఐశ్వర్యము దేవుని చిత్తము కాదు, దరిద్రతే పేదరికమే దేవుని చిత్తం అనే ప్రసంగాన్ని నీవు విని అంగీకరించావు అనుకో, నీలో నాటబడి మొలకెత్తబడినటువంటి ఆ మొక్కకు నీవు కాకుండా మరెవరు పాఠం చెప్పగలుగుతారు? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలు వర్ధిల్లవలనని చెప్పేసేసి ఇక్కడ పౌలు గారిని పిలుస్తున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కలుపు మొక్కను తీసివేయటం అంటండి. నీలో ఎదుగుతున్నటువంటి మొక్కను అణచివేయటానికి అనవసరమైనటువంటి అనేక కలుపు మొక్కలు అనగా లోకాకర్షణలు, ధనాపేక్ష, శరీరాశ, నేత్రాశ, గర్వము, అహము, ద్వేషం, కక్ష, పగ, క్షమాపణ రాహిత్యం, మనస్పర్ధలు, మనుషులపై చేదు, విభేదములు, గొడవలు, కామము, కందము. హల్లెలూయా, thank you Jesus. ఇది నీలో మొలుచుటకు ప్రయత్నించినప్పుడు వెంటనే స్పందించి వారిని లోపలికి తీసుకు మరి అని చెప్పి అంటున్నాడు. ఇక్కడ ఏడవదిగా చూసినట్లయితే ఓపికతో పంట కొరకు ఎదురు చూడాలంట. ఓపికతో పంట కొరకు ఎదురు చూడాలంట. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, పైవన్నిటినీ కూడా క్రమంగా చేస్తూ ఓపికతో దేవుడి సమయం కొరకు మరి కనిపెట్టాలి. హల్లెలూయా. మరి కోత సమయాన్ని గురించినటువంటి విషయాలు ఈరోజుతో మనం ముగించుకుందాం. ఒకవేళ మీరు కోత సమయాన్ని ఎలా గుర్తుపట్టవచ్చు అని అడగవచ్చు. దీనికి కూడా జవాబు దేవుని వాక్యంలో నుంచే మనం చూడగలుగుతాం. యెషయా 9:3లో నీవు జనమును విస్తరింపచేయుచున్నావు కానీ, thank you Jesus. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మతో కలిసి నడవడం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఇక పంట విషయానికి వస్తే 30, 60, 100 అంతలు, 30 రెట్ల పంటను కోసుకుంటాం, 60 రెట్ల పంటను కోసుకుంటాం, 100 రెట్ల పంటను కోసుకుంటాం అని వెళ్ళిపోయారు. ఇక్కడ నీ యొక్క విశ్వాసపు స్థాయిని బట్టి ఉంటుంది. అందుకే ఎల్లప్పుడూ Thank you Jesus. ఎల్లప్పుడూ కూడా నువ్వు దేవుని సందులో మరి వర్ధిల్లుచూ ఉండాలి. కోత సమయాన్ని గుర్తించడం ఎలాగనంటే ఇక్కడ కొన్ని విషయాలు మనం చూసి ముగించుకుందాం. ఓపికతో పంట కొరకు ఎదురు చూడాలి. మరి అలాగే కోత సమయాన్ని గుర్తించడం ఎలాగంటే, ఒకవేళ మీరు కోత సమయంలో ఎలా గుర్తుపట్టవచ్చు అని అడగవచ్చు. దీనికి కూడా జవాబు దేవుని వాక్యంలో ఉంది. నీవు జనమును విస్తరింపచేయుచున్నావు, వారి సంతోషాన్ని వృద్ధిపరుస్తున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు దేవుడు సొమ్ము పంచుకునేటువంటి వారు నశించిపోవునట్లుగా వారు ఆ చిన్న పిల్లలతో కలిసి చూస్తూ ఉన్నాడు. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. కాబట్టి కోతకాలమున మెలకుగా ఉండి దేవునికి నడిపింపుకై కనిపెట్టాలి. వేసవకాలమును కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించేవాడు సిగ్గుపరచు కుమారుడు. సామెతలు 10:5లో. అందుకే ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మతో కలిసి నడవడం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇక పంట విషయానికి వస్తే 30, 60, 100 అంతలు 1000 రెట్లు. Thank you Jesus, thank you Lord, thank you Jesus. వింటున్నారా ప్రియులారా? కాబట్టి ఇక్కడ 30 రెట్లు ఇస్తే పంట కోసుకున్నారు, 60 రెట్లు, 100 రెట్లు. ఇక్కడ మీ యొక్క విశ్వాసాన్ని స్థాయిని బట్టి 30, 60, 100 అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే ఎల్లప్పుడూ విశ్వాసంలో అధికంగా వర్ధిల్లుతూ ఉండాలి. 100 రెట్లు అంటే ఆ విత్తనం యొక్క సంపూర్ణ సామర్థ్యం అని అర్థం. కేవలం 100 రెట్లు మాత్రమే కాదు, కొన్నిసార్లు 200 రెట్లు కూడా అవుతుంది, కొన్నిసార్లు 1000 రెట్లు కూడా అవుతుంది. ద్వితీయోపదేశకం 1:11 ప్రకారం నూరంతల పంట అనగా మీలో నాటబడిన విత్తనం యొక్క సంపూర్ణ సామర్థ్యాన్ని నీవు అనుభవించినట్లయితే అన్నారు కదా, నీవు అనుభవించినట్లయితే నీ అందుబాటులోకి వచ్చేటువంటి వారి యొక్క అర్థం. హల్లెలూయా. నూరంతల మంచి పంటను నీవు స్వతంత్రించుకుంటున్నావు. ఆమోసు 9:13-14లో రాబో దినములలో కోయువారు దున్నువారు వెంటనే వత్తురు, విత్తనము చల్లువారు వెంటనే, ద్రాక్ష పండు త్రొక్కువారు వత్తురు, ద్రాక్ష తోటలు వాటి వాటి రథమును త్రాగుదురు, రసమును తాగుదురు. ఆమేన్. హల్లెలూయా.
పవనములు లేసి వాటి పండ్లను తింటూ ఉంటాయంట. ఇది దేవుడు పెట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి నియమం. మరి ఈరోజు ఈ యొక్క సమయంలో అద్భుతం చేయటానికి మన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. స్వతంత్రించుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు నమ్ముతున్నాను. యేసయ్య, విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతిరోజు నాటబడి నూరంతల పంట ఇచ్చావు. యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.